అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాముని యొక్క గుణగణములను గురించి తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. ముందు సర్గలో మనం సీతారామ లక్ష్మణులు వనములలో ఎట్లు నివసించుచున్నారు, వారు మమ్ముగూర్చి ఏమి పలికిరి అని దశరథుడు సుమంత్రుని అడుగుట, సుమంత్రుడు వారిని గూర్చి మహారాజునకు విశదపరచుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము 59వ సర్గము. శ్రీరాముడు లేని అయోధ్య దైన్యస్థితిని సుమంత్రుడు దశరథునకు వర్ణించి చెప్పుట, పిమ్మట దశరథ మహారాజు మిగుల విలపించుట. మంత్రివర్యుడును రథసారథియు అయిన సుమంత్రుడు రామ వృత్తాంతమును ఇట్లు దెల్పెను. అంతటా మహారాజు ఇంకను విశేషములను దెలుపుము అని అతనిని కోరెను. ఆ విధముగా రాజు కోరగా సుమంత్రుడు కన్నీరు గార్చుచు మరల తొట్రుపడుచు రాముని సందేశమును వివరముగా తెలిపెను. ఓ మహారాజా, రామలక్ష్మణులు జటాధారులై నారచీరలను దాల్చి గంగానదిని దాటిన పిమ్మట ఆ వీరులు ప్రయాగ వైపుగా ప్రయాణం చేసిరి. అన్నయగు రామునకు సేవలొనర్చుచు లక్ష్మణుడు దారి తీయుచు ముందు భాగమున నడచుచుండెను. అనంతరము సీతాదేవియు ఆమె వెనుక శ్రీరాముడును నడువసాగిరి. వారు అట్లు వెలుచుండగా జూచి వారి పరిస్థితిని జూచి తట్టుకొనలేక వివశుడనై మరలి వచ్చి తిని. శ్రీరాముడు అట్లు వనములకు వెళ్ళిన పిమ్మట నేను ఆ ఇరువురు రాజకుమారులకును అంజలి ఘటించి దుస్సహమైన వారి ఎడబాటు బాధను దిగమ్రింగుచు ఎట్టకేలకు రథమునెక్కి నగరము వైపు అశ్వములను మరల్చితిని. కానీ ఆ గుర్రములు శ్రీరామునిపై గల మక్కువచే దుఃఖముతో బాధతో వేడి కన్నీరు కార్చుచు నా మాట వినవయ్యెను. అవి దారి బట్టి ముందునకు అడుగే వేయకుండెను. శ్రీరాముడు తనతో గూడియుండుటకు నన్ను వనచరుల ద్వారా ఆహ్వానించునేమో అనెడి ఆశతో నేను గుహునితో గూడి అచట శృంగిబేరపురమున కొన్ని దినములు ఉంటిని. ఓ మహారాజా, నీ ఈ కోసల రాజ్యం నందలి చికురుటాకులతో మొగ్గలతో పువ్వులతో లతలతో గూడిన వృక్షములు శ్రీరాముని ఎడబాటునకు తట్టుకొనలేక కలదప్పినవి, వాడిపోయినవి. రాముని విరహ బాధకు లోనై నదులు, చిన్న చిన్న గుంటలు, పెద్ద పెద్ద సరస్సులు మొదలగు వాటిలోని జలములు బాగుగా వేడెక్కినవి. వనముల యందలి ఉపవనములలోని ఆకులన్నీయు ఎండిపోయినవి. అడవి జంతువులు గాని క్రూర మృగములు గాని ఆహారమునకైనను కదలుట లేదు.
రామునికై శోకములో మునిగియున్నందున పక్షులన్నీయు కూయుట మానినవి. ఓ మహారాజా, జలాశయములలోని నీరంతయు కలుషితమైనది. వాటిలో గల కమలపత్రములు, తామర తీగలు వాడిపోయినవి. అందలి మత్స్యములు, జలపక్షుల చేష్టలు ఉడిగినవి. జలములలోని పుష్పములు,
కమలములు,
స్థలములపై పుట్టి పెరిగిన మొక్కల పూల పంక్తులు, ఫలములు ఎప్పటివలె సువాసనలను వెదజల్లుటలేదు. ఓ నరేంద్ర, ఇచ్చటి ఉద్యానవనములలో జనసంచారమే లేదు. ఇందలి చిలుకలు, గోరువంకలు, కోకిలలు మొదలగు పక్షులన్నీయును ఆకులలో అణిగిమణిగియున్నవి. ఉద్యానవనములన్నీయును ఎప్పటివలె కలకలలాడుట లేదు. తిరిగి అయోధ్యలో ప్రవేశించునప్పుడు రథమున ఒంటరిగానున్న నన్ను చూచియు జనులు పల్కరింపనే లేదు. శ్రీరాముని దర్శన భాగ్యము లేక వారు మాటిమాటికి నిట్టూర్పులు విడుచుచుండిరి. ఓ మహారాజా, రాజవీధులలోని జనులెల్లరూ శ్రీరాముడు లేని రాజరథమును జూచి దుఃఖమగ్నులగుచు కంటతడబెట్టిరి. హార్మ్యముల నుండియు భవనముల నుండియు రాజప్రాసాదముల నుండియు స్త్రీలు వీధులలో సాగివచ్చుచున్న రథమును జూచి శ్రీరాముని దర్శనము కానందున దుఃఖితలై హాహాకారములు సలిపిరి. దుఃఖార్తలైన ఆ స్త్రీలందరూ విశాలములైన నిర్మలములైన తమ నేత్రముల నుండి కన్నీరు కార్చుచు తమ దుఃఖములను ప్రకటింపజాలక పరస్పరము ముఖములను చూచుకొనుచు ఉండిపోయిరి. నీ మిత్రులు, ఉదాసీనులు, మధ్యస్థులు అందరును మాత్రమే గాక నీ శత్రువులు సైతము ఆర్తితో అల్లాడుచుండిరి. వారి శోకములో నాకు ఎట్టి భేదము కనిపింపనే లేదు. ఓ మహారాజా, అయోధ్యలోని మనుషులందరూ సంతోషమునకు దూరమైరి. ఇచటి ఏనుగులు, గుర్రములు దుఃఖముతో దీనవదనములతో నున్నవి. నగరమంతయును ఆర్తనాదములతో దీర్ఘ నిశ్వాసములతో నిండియున్నది. శ్రీరాముని వనవాసముచే వ్యాకులితమైన అయోధ్యపుత్రుని ఎడబాటునకు లోనైన కౌసల్యాదేవి వలె ఆనందంను కోల్పోయియుండుటను నేను గమనించితిని. రథసారథి అయిన సుమంత్రుని మాటలను వినిన పిమ్మట దశరథుడు కన్నీరు గార్చుచు మిక్కిలి దీనస్వరముతో అతనితో ఇట్లు నుడివెను. దుష్ట స్వభావయు దుష్టుల ప్రోద్బలము గలదియు అయిన కైకేయి ఈ విషయమున నన్ను మిక్కిలి ఒత్తిడి చేసినది. ఈ సందర్భమున ఆలోచనాపరులైన పెద్దలను గాని, మిత్రులను గాని, అమాత్యులను గాని, వేదశాస్త్ర పండితులను గాని, మేధావులైన పుర ప్రముఖులను గాని సంప్రదింపనైతిని. స్త్రీ వ్యామోహములో పడి తొందరపాటుతో ఈ దుష్కార్యమునకు ఒడిగట్టితిని. ఓ సుమంత్ర, ఇట్లు జరగవలసియున్నది కాబోలు. అందువలననే వంశకీర్తి ప్రతిష్టలనే దెబ్బతీయగల ఈ తీరని ఆపద విధివశమున వచ్చి పడినది. ఓ సూత, నేనిదివరలో నీకు ఏమైనను ఉపకారము మేలు చేసియున్నచో నన్ను శీఘ్రముగా రాముని కడకు చేర్చుము.
అతనిని చూచుటకై నా ప్రాణములు ఆరాటపడుచున్నవి. ఇప్పటికిని ఇట్టి విపత్కర పరిస్థితులలో కూడా ఈ రాజ్యమున నా ఆజ్ఞ చెల్లుబడి యగుచున్నట్లయితే నా మాట విని వెంటనే ఇచ్చటికి శ్రీరాముని తోడ్కొని రమ్ము. శ్రీరాముని చూడకుండా ఒక్క క్షణకాలమైనను నేను జీవింపజాలను. అట్లుగానిచో నన్నే రథముపై తీసుకుని వెళ్ళి నాకు శ్రీరాముని చూపింపుము. ఏలనన మహాబాహువైన శ్రీరాముడు ఇప్పటికే చాలా దూరము వెళ్ళియుండును. చక్కని పలువరుస గలవాడును మహాధనుర్ధారియు లక్ష్మణునకు అన్నయు అయిన శ్రీరాముడు ఇప్పుడు ఎచట ఉన్నాడు? సీతతో సహా అతనిని చూడగలిగినచో నేను జీవింపగలను. ఎర్రని జీరములతో గూడిన కన్నులు గలవాడును ఆజానుబాహువు మణికుండలములను ధరించిన వాడును అయిన శ్రీరాముని చూడజాలనిచో నేను అసువులను కోల్పోవుట తథ్యము. ఇట్టి అవస్థకు గురియై ఆపన్నుడనై యున్న నేను ఇప్పుడు ఇక్ష్వాకు వంశోద్భవుడైన శ్రీరాముని చూచుటకు నోచుకొననిచో ఇంతకంటెను దుఃఖమైన దేముండును. ఓ రామా, ఓ సీతా సాధ్వి, ఓ లక్ష్మణ, నేను ఇచ్చట దుఃఖమున మునిగి దిక్కులేని వాని వలె మరణించుచున్న విషయము మీకు తెలియదు గదా. మహారాజు ఇట్లు పలుకుచు దుఃఖభారముచే కృంగి నిశ్చేష్టుడాయెను. అపారమైన శోకసాగరమున మునిగి అతడు కౌసల్యతో ఈ విధముగా పలికెను.
ఓ కౌసల్యా!
శ్రీరాముడు దూరమగుటచే నేను మహాశోక సాగరమున మునిగి తిని. నేను జీవించి ఉండగా ఈ దుఃఖము నుండి బయటపడుట అసాధ్యము. రాముని ఎడబాటు వలన కలిగిన దుఃఖముచే ఈ శోకసాగరము విస్తృతమగుచున్నది. ఇది సీతావిహారమనేడి ఆవలి తీరము వరకు వ్యాపించినది. నిట్టూర్పులే ఇందలి తరంగములు, సుడిగుండములు. కన్నీరనేడి నురుగుతోనూ నీటితోనూ ఇది అల్లకల్లోలమై ఉన్నది. చేతుల కదలికలే ఇందలి మీన సంచారములు, ఆక్రందనలే మహాఘోషలు, చిక్కుపడియున్న కేశములే ఇందు నాచు తీగలు. కైకేయి యనెడి బడబాగ్నియే నా శోకాశ్రు వేగమునకు మూలహేతువు. కుబ్జ మంథర యొక్క దుర్బోధలే ఇందలి పెద్ద మొసళ్ళు. క్రూరాత్మురాలైన కైకేయి యొక్క వరములే దీనికి తీరములు. శ్రీరాముని వనవాసముచే ఈ శోకసాగరము ఇంకను విశాలమగుచున్నది. నేడిచట సీతారాములను చూడగోరుచున్నాను. కానీ నా పాపం ఫలితముగా ఆ భాగ్యం నాకు అబ్బునట్లు లేదు అని విలపించుచు మిక్కిలి యశస్వి అయిన మహారాజు వెంటనే మూర్ఛితుడై శయ్యపై పడిపోయెను. శ్రీరాముని ఎడబాటు కారణముగా మహారాజు మిగుల విలపించుచు మూర్ఛితుడగుటను జూచి రెట్టింపు ఆవేదనతో ఆయన పల్కిన దయనీయ వచనములను విని రామజనని అయిన కౌసల్యాదేవి ఎంతయూ భయపడెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు 59వ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.